నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా thalliki vandanam పథకానికి సంబంధించి అతి ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగిందనమాట. thalliki vandanam pathakam ఏదైతే ఉందో ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో తల్లికి పథకం అనేది ఎవరికి డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి రావు అనేది అయితే మనకైతే ఇప్పుడైతే అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తల్లికి పథకం అంటే thalliki vandanam పథకానికి సంబంధించి ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. ఎంతమంది విద్యార్థులు అంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే ఇచ్చింది. సో ఎవరికి 15,000 వస్తాయి, ఎవరికి రావు అనేది అయితే మనకి ఈ వీడియోలో తెలియబోతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు ఇవి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం వీడియోలోకి అయితే వెళ్దాం. ముందు అందులో మనం చూసుకున్నట్లయితే ఎన్నికల హామీలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా, ఇంట్లో చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. దీనికి సంబంధించి మే నెలలోనే విడుదల చేసేందుకు ఆల్రెడీ 9,000 కోట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధంగా అయితే ఉందన్నమాట. బడ్జెట్లో 9,000 కోట్లు అయితే కేటాయించారు ఈ పథకానికి సంబంధించి. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి కొత్తగా NPCI link అని చెప్పేసి కొత్తగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. గతంలోనూ కూడా NPCI link అయితే ఉండేది, కానీ ఇప్పుడు దీనికి సంబంధించి NPCIకి సంబంధించి లింక్ అయిన వారికి మాత్రమే డబ్బులు అయితే 15,000 పడతాయని చెప్పారు. అంటే ఇప్పుడు మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి NPCI అయితే లింక్ అయితే ఉండాలన్నమాట. అలా లింక్ అయిందో లేదో అనేది తెలుసుకోవడం ఎలా అనేది కూడా ఇప్పుడు మన ఛానల్ అయితే చూపించబోతున్నాం, ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాం అనమాట. అలా లింక్ అయ్యి సక్సెస్ అని వచ్చిన వారికి, యాక్టివ్ అని వచ్చిన వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి, లేని వారికి అయితే డబ్బులు అయితే రావన్నమాట. సో ఇది మనకి అర్హుల అనర్హుల లిస్ట్ అయితే విడుదలైనట్టుగా మనం అయితే భావించవచ్చు. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం. మీకు లైవ్లో చూపిస్తాను ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది. మే నెలలో దీనికి సంబంధించి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయండి ఆ thalliki vandanam పథకం ద్వారా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున. ఇప్పుడే మనం మేలుకుంటే వెంటనే దీనికి సంబంధించి మనం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. అయితే అంటే మనం ఒకవేళ NPC అయితే లింక్ అవ్వకపోతే మనం అయితే లింక్ అయితే చేసుకొని అర్హుల కింద అయితే మారచ్చు అనమాట. సో ఇప్పుడైతే చూద్దాం అది మనం. సో ముందుగా మనం UIDAI అనే official website, government website, Aadhaar official వెబ్సైట్లోకి అయితే వెళ్ళాలన్నమాట. ఈ ఆధార్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అంటే మనకి మన వీడియో డిస్క్రిప్షన్లో, ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను నేను. దాన్ని ఓకే చేయడం ద్వారా మీరు ఈ విధంగా అయితే అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వస్తారు. ఇలా అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత దీన్ని స్క్రోల్ ఇలా స్క్రోల్ పైకి చేస్తూ ఉంటే, స్క్రోల్ చేస్తూ ఉంటే ఆప్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇలా ఆప్షన్స్లో వచ్చినప్పుడు మనకి ఇక్కడ చూడండి Aadhaar linking status, Aadhaar linking status అని ఉంది కదా, ఇక్కడైతే మనం దీని మీద అయితే మనం క్లిక్ అయితే చేయాలన్నమాట. సో దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఏమవుతుందంటే నెక్స్ట్ స్టెప్కి అయితే తీసుకువెళ్తుంది. ఇలా నెక్స్ట్ స్టెప్కి తీసుకువెళ్ళినప్పుడు అక్కడ దానికి సంబంధించిన వివరాలు అయితే మనకైతే రావడం జరుగుతుందన్నమాట. ఈ నెక్స్ట్ స్టెప్లో మనకి లాగిన్ టు అని చెప్పేసి అడుగుతుందన్నమాట.
ఇలా లాగిన్ ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు మీ ఆధార్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. ఇక్కడ మీరు గమనించండి. సో ఎవరైతే మ్యాక్సిమం ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే ఈ thalliki vandanam pathakam అనేది మహిళలకైతే వస్తుంది కదా. సో ఈ మహిళలు ఎవరి ఖాతాలకైతే వస్తుందో వారు ఆధార్ నెంబరు అంటే మహిళలకే వస్తుంది కాబట్టి ఆ మహిళలు వారికి సంబంధించిన ఆధార్ నెంబర్ని అయితే ఇక్కడ దీన్ని లాగిన్ అయితే క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే మనకి ఆధార్ నెంబర్ అయితే అడుగుతుందన్నమాట. ఆధార్ నెంబరు అదేవిధంగా క్యాప్చర్ అయితే మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు చూడండి, ఆధార్ నెంబర్, మీ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఎవరికైతే ఈ డబ్బులు వస్తాయో మహిళలు వారి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ పక్కనే కనిపించే క్యాప్చా ఉంది కదా, ఈ క్యాప్చాను కూడా మీరైతే ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ బ్లూ కలర్లో లాగిన్ విత్ ఓటీపీ అని చెప్పేసి వస్తుందన్నమాట. ఇవన్నీ ఎంటర్ చేయగలను. అప్పుడు దాన్ని అయితే ఓకే చేయాలి, క్లిక్ అయితే చేయాలి మీరు. సో మీకు మెసేజ్ అయితే మీరు ఏదైతే ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి సంబంధించి ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో మీది ఆల్రెడీ ఎన్పిసిఐకి లింక్ అయి ఉన్నట్లయితే congratulations, your Aadhaar bank mapping has been success అని చెప్పేసి వస్తుందన్నమాట. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, యాక్టివ్ అని చెప్పేసి మీకు కనిపించిందంటే అక్కడ మీకు ఆల్రెడీ ఎన్పిసిఐ అయితే లింక్ అయితే ఉన్నట్టు అనమాట. ఇక్కడ మీరు చూడండి, బ్యాంక్ సీడింగ్ స్టేటస్ దగ్గర లాస్ట్ అప్డేట్ అనేది మనకి ఎప్పుడు అప్డేట్ చేశారని తెలుస్తుంది. బ్యాంక్ సీడింగ్ అప్డేట్ స్టేటస్ దగ్గర మనం చూసుకున్నట్లయితే దాని తిన్నంగా యాక్టివ్ అని ఉన్నట్లయితే ఆటోమేటిక్గా మీకు thalliki vandanam పథకానికి సంబంధించి డబ్బులు మీ ఖాతాలకు జమ అవుతాయి. ఒకవేళ అక్కడ యాక్టివ్ కాకుండా ఇన్యాక్టివ్ అని ఉందంటే మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ అయితే లింక్ చేసుకోవాలి. ఎవరికైతే ఇలా యాక్టివ్ ఉందో వారందరికీ కూడా నేరుగా thalliki vandanam పథకానికి సంబంధించి 15,000 నేరుగా ఆ తల్లుల ఖాతాలకు అయితే జమ అవుతాయి అన్నమాట. ఎవరికైతే ఇలా యాక్టివ్ లేదో వారందరూ కూడా మళ్ళీ బ్యాంకుకి అయితే వెళ్ళి ఎన్పిసిఐ అయితే లింక్ అయితే చేయించుకోవాలన్నమాట. అకౌంట్కి సంబంధించి ఒక ఫామ్ అయితే ఉంటుంది, ఎన్పిసిఐకి సంబంధించి ఫామ్ అయితే ఉంటుంది, అది బ్యాంకులో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఆ ఫామ్ మీరు నింపేసి బ్యాంక్ ఇస్తే ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ అయితే వారైతే లింక్ అయితే చేసేస్తారు. ఇదంతా కూడా ఒక 5 డేస్లో పూర్తయిపోతుంది. సో ఇదనమాట మనకు ప్రాసెస్. thalliki vandanam పథకానికి సంబంధించి అర్హుల జాబితా అయితే ఇదే. ఎవరికైతే డబ్బులు వస్తున్నాయో వారందరూ కూడా ఈ విధంగా చెక్ చేసుకుంటే యాక్టివ్లో ఉంటే వారందరికీ ఆటోమేటిక్గా వారి ఖాతాలకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఎవరికైతే ఇన్యాక్టివ్ ఉందో వారికైతే కంపల్సరీ వారి ఎన్పిసిఐ లింక్ అయితే చేయించుకోవాలి. సో ఇది thalliki vandanam పథకానికి సంబంధించి అర్హుల అనర్హుల జాబితాకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.